Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మీ ముందుకు రెండున్నర సెంట్లు కట్టిన North face house selection జరిగింది. మన ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుందండి. ఇది మనకు చుట్టూ హౌసెస్ ఉంటాయండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో డబుల్ బెడ్రూమ్ House వస్తుంది మనకి. House Approval ఉంటుంది, ఇంటికి బోర్ కూడా ఉంటుంది. టెర్రస్ పైన కూడా మనకు వాటర్ ట్యాంక్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. ఇది మెయిన్ గేట్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో వాటర్ సంప్ ఉంటుందండి. పైన సీలింగ్ చూడవచ్చు, ఇలా ఉంటుంది. మనకి స్టెప్స్ పక్కన బాత్రూమ్ ఉంటుందండి. ఇది బాత్రూమ్ లోపల కూడా చూడవచ్చు అండి. మనకి ఇండస్ట్రియల్ ఉంటుంది. ఇది స్టెప్స్ పక్కన వస్తుందండి ఇది. అలాగే ఇది స్టెప్స్ అండి. ఇక్కడ టెర్రస్ పైనకి వెళ్ళడానికి ఇక్కడ చిన్న ఆర్చి డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మెయిన్ డోర్ చూడండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుందండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఇచ్చారు. మెయిన్ డోర్కి వచ్చేసి సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. అలాగే ఈస్ట్ సైడ్ కూడా మాకు ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా. మనకు సౌత్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ వేయడం జరిగిందండి. ఇది వచ్చేసి south side compound wall. House address వచ్చేసి మనకి MuzaffarNagar ఆటో స్టాండ్ నుంచి శ్రీనివాస్ నగర్లో ఉంటుందండి. House వచ్చేసి మనకి north face house, double bedroom house అండి. ఇది మనం ఎంటర్ అవుతున్న హాల్ వస్తుందండి. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. ఆ చుట్టూ బార్డర్ కూడా ఉంటుంది మనకి. అలాగే పైన పిఓపి ఉంటుంది, వీటి లైనింగ్తో పాటు వస్తుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి. ఇది హాల్లో చుట్టూ చూడండి, ఇలా ఉంటుంది మనకి. హాల్ చాలా పెద్దగా వస్తుంది మనకి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మన కిచెన్ అండి. ఇది కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి ఫుల్ సెల్ఫ్లు ఉన్నాయండి. అలాగే ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా వస్తుంది. ఇక్కడ వెంటిలేటర్స్ కోసం ఒక కిటికీస్ ఇచ్చారు. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్ ఇలా ఉంటుంది. పైన పిఓపి ఉంటుంది. మన బెడ్రూమ్ లోపల కూడా సెల్ఫ్లు ఇచ్చారండి. ఇదంతా మనకి సెల్ఫ్లు వస్తున్నాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కాడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇక్కడ వెంటిలేటర్స్ కోసం ఒక కిటికీస్ ఇచ్చారు. బాత్రూమ్ లోపల మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉందండి. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్లో చూడొచ్చండి, ఇట్లా ఉంటుంది మొత్తంగా. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ డోర్ అండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చండి. మనకి సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే వెంటిలేటర్స్ కోసం ఒక కిటికీస్ కూడా ఇచ్చారు. పైన పిఓపి ఉంటుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది లోపల చూడొచ్చండి, ఇలా ఉంటుంది. ఇంటి House ప్రైస్ వచ్చేసి మనకి యాభై ఐదు లక్షలు చెప్తున్నా అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీకు ఓపెన్ టెర్రస్ పైన నుంచి కూడా చూపిస్తాను. చుట్టూ హౌసెస్ ఉన్నాయి. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.